గడిచిన ఏడాది కాలంలో రామచంద్రాపురం నియోజకవర్గాన్ని నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని రామచంద్రాపురంలో విజయోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం ఆయన media ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. ఏడాది కూటమి పాలన అభివృద్ధి, సంక్షేమం దిశగా సాగిందన్నారు. అన్ని వర్గాలను సమన్వయం చేసుకుని కూటమి ప్రభుత్వం జనరంజక పాలన అందిస్తోందన్నారు. ప్రజలందరి ఆకాంక్ష మేరకు పనిచేస్తూ ప్రజా ప్రభుత్వంగా, మంచి ప్రభుత్వంగా మన్ననలు పొందుతున్నామని పేర్కొన్నారు. రామచంద్రాపురం నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా తీసుకుని ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నామన్నారు. నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు నియోజకవర్గానికి మంజూరు చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్లకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ ఎన్డీఏ కూటమి పాలన ఈ రోజుకి సంవత్సరం కానున్న తరుణంలో ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వాన్ని ప్రజల చేత కితాబు అంది అందించుకున్నదని నేను సగౌరవంగా చెప్తా ఉన్నాను. సుమారు నూట ఇరవై ఐదు కోట్లతో ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని అభివృ అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి మరి ముఖ్య పాత్ర మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కానీ లోకేష్ గారికి కానీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సుమారు ఏడాది కాలంలో రామచంద్రపురం వెల్ల సబ్ స్టేషను మూడు పాయింట్ మూడు కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది. సుమారు ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా లో వోల్టేజ్ సమస్యతో ఆ మండలం అంతా కూడా ఇబ్బంది పడుతున్న టైంలో మరి రామచంద్రపురం వెల్ల సబ్ స్టేషన్కి మూడు పాయింట్ మూడు కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే Draksharam Adivarapeta industrial flatted factories complex ఏదైతే ఎంఎస్ఎంఈలో భాగంగా కొంతమందికి ఉపాధి కల్పించాలనే నెపంతో మరి నారా చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల పదకొండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు అది శాంక్షన్ చేయడం జరిగింది. మనం శంకుస్థాపన చేయడం జరుపుకోవడం జరిగింది. అలాగే రామచంద్రపురం డిగ్రీ కాలేజీకి ఐదు కోట్ల రూపాయలు, అలాగే నియోజకవర్గంలో మేజర్ కన్స్ట్రక్టింగ్ రోడ్లు, మేజర్ కనెక్టింగ్ రోడ్లకి తొమ్మిది కోట్లు, అలాగే ఆర్అండ్బి గుంతల రోడ్లు పూడ్చివేతకు ఐదు పాయింట్ సున్నా ఆరు కోట్లు, గొల్లపాలెం కుయ్యేరు రోడ్డుకి ముప్పై రెండు కోట్లు, అలాగే రామచంద్రపురం మున్సిపాలిటీ నిధులు పదహారు కోట్ల పంతొమ్మిది లక్షలు, అలాగే ఎంపీ లాడ్స్ ద్వారా అరవై లక్షల రూపాయలు మన ఎంపీ గారు ఇవ్వడం జరిగింది. అదే ఆర్డబ్ల్యూఎస్ నిధులు పంతొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే సీసీ డ్రైన్లు రోడ్ల నిమిత్తం పదిహేడు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే పిఎం కిసాన్ ద్వారా మూడు కోట్లు, యానిమల్ హస్బెండరీ ముఖ్యంగా రెండు పాయింట్ ఐదు కోట్లు. గత ఐదు సంవత్సరాలుగా శాంక్షన్ చేయని అమౌంట్ ఈ ఒక్క సంవత్సరంలోనే యానిమల్ హస్బెండరీ ద్వారా రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది, శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఐసిడిఎస్ అంగన్వాడీ నిధులు నాలుగు కోట్లు, పిఎం కిసాన్ ద్వారా మూడు కోట్లు, ఇరిగేషన్ నిధులు ఎనిమిది కోట్ల రూపాయలు, వెరసి నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు మరి ఈ రోజున ఈ రామచంద్రపురం నిధులతో ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. గత ఐదేళ్లలో సంక్షేమం అభివృద్ధి అనేది నోచుకోబోడ రోజు నోచుకోక సుమారు రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తం అవటం, మరి ఈ రోడ్లు ఈరోజు గుంతల రహిత రోడ్లుగా మరి రాష్ట్రంలో పన్నెండు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఈ గుంతల రహిత రోడ్డు కింద చేయడం జరిగింది. అదేవిధంగా మన రామచంద్రపురం నియోజకవర్గ వర్గంలో సుమారు యాభై ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ ఒకటి, ఫిఫ్టీ బెడెడ్ ఫిఫ్టీ బెడ్స్ ఒకటి, పరుపులు అన్నీ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా, అలాగే మార్చరీ బెడ్ ఒకటి, ఫ్రీజర్ ఫ్రీజర్స్ నాలుగు, అలాగే వాటర్ ట్యాంకర్లో నాలుగు. అదేవిధంగా ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గంలో విఎస్ఎం కాలేజీ గారి దగ్గర సమీపంలో నలభై సెంట్లలో పార్క్ నిర్మాణం కోసం కోకోలా కోకోకోలా కంపెనీ వారు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా నలభై లక్షలు ఇవ్వటం, అదేవిధంగా యాభై సెంట్లు ఒక దాత మన రామచంద్రపురం నియోజకవర్గంలో ఏదైతే హార్ట్ స్ట్రోకులతో మరణిస్తూ ఉన్నారో హాస్పిటల్ కోసం ఉప్మేళ్ళలో యాభై సెంట్లు ఒక దాత తనుబాబు అనే దాత యాభై సెంట్లు మరి ఇవ్వటం, దాని అందులో భాగంగా అందులో ఏదైతే ఎక్విప్మెంట్ అవసరం అవుతుందో దాని నిమిత్తం పూర్తిగా కోరమండల సంస్థ వాళ్ళు వాళ్ళు ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. బిల్డింగ్ కట్టే ఒక ఫ్యాక్టరీ ఆల్రెడీ ఆమోదం తెలిపారు. వాళ్ళు పూర్తిగా వాళ్ళతో మాట్లాడి అతి త్వరలోనే ఈ యొక్క పేదల కోసం ఒక హాస్పిటల్ కూడా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మరి కట్టడం జరుగుతుంది.
ప్రెస్ మీట్లో ఉన్నాను.
అదేవిధంగా ఏదైతే సో బాబు గారు మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో భాగంగా హామీలు ఇచ్చారో ఒక్కొక్కటి అన్నీ నెరవేర్చుకుంటూ వచ్చాం.
ఇంకా ప్రెస్ మీట్లో ఉన్నాను. ఇంకా కార్యాలయం.
చాలా సంతోషం. ఈరోజు తల్లికి వందనం అనే ఈ కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేశాం. అరవై ఐదు లక్షల మంది పిల్లలకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఏదైతే గత ప్రభుత్వం ఉందో కేవలం ప్రజలకి తప్పుదోవ పట్టించింది. ఆ నిధులు కూడా ఏదైతే వాళ్ళ అమ్మఒడి వాళ్ళు వాళ్ళ టైంలో అమ్మఒడిగా రిలీజ్ చేశారో సంక్రాంతికి ముందు రిలీజ్ చేసి అవన్నీ పక్కదోవ పట్టించే కార్యక్రమం, పక్కదోవకి వెళ్ళే ఆ నిధులన్నీ కూడా ఆ సంక్రాంతికి ఖర్చు పెట్టేయడం, సర్టిఫికెట్స్ అన్నీ కూడా కాలేజీలో ఉండిపోయే వైనం. మరి ఈ రోజున స్కూల్స్ తెరిసే రోజునే ఈ అమ్మఒడి ఇవ్వటం వల్ల ప్రతి ఒక్కరూ స్కూల్ ఫీజులు కట్టుకుని ప్రైవేట్ స్కూల్స్లో కూడా కొంతమంది కట్టుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు మరి ఈ తల్లికి వందనం అనేది కూడా చేయటం, అదేవిధంగా ఏదైతే డిఎస్సి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం, సుమారు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉండటం, ఉచిత సిలిండర్లు కానీ పెన్షన్ ఏదైతే గత ప్రభుత్వంలాగా రెండేసి వందల యాభై పెంచకుండా ఒక్కసారి నాలుగు వేలు ఇచ్చిన ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం అని సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ ఈ దేశంలో ఎక్కడా కూడా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చిన బాపత లేదు. అదేవిధంగా ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్లు ఉన్నారంటే పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. అంటే ఆ కుటుంబాన్ని గవర్నమెంట్ దత్తత తీసుకుంటా ఉంది.